హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Manarythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన అడవి పందులు అలాగే కోతుల నుండి రక్షించుకునే విధానం అయితే ఒకటి బాగుందని ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ వీడియో ఏంది అనేది రైతులకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని కూడా ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మరి దీని గురించి పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే నేనైతే ఒక రైతుకు ఈ రోజుకు అతనికి సహాయం చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. మరి మనకు ఈ పంటను పండి పండించిన తర్వాత కూడా మనము ఈ అడవి జంతువుల నుండి రక్షించుకోవడానికి, కొంతవరకు రక్షించుకోవడానికి అయితే ఒక కంచెనైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ కంచె వచ్చేసి శారీస్ అన్నట్టు పాత శారీసు. ఈ శారీస్ తోటి అయితే చీరలతోటి అయితే ఈ చుట్టూ ఈ చుట్టూ అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే <clears throat> జరిగింది. మొత్తం ఈ చేను వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంటుంది. దాదాపుగా ఒక రెండు వందల శారీ శారీస్ అయితే దీని చుట్టూ అయితే కట్టడం అయితే జరిగింది. అయితే దీన్ని కట్టడానికి మాకు మూడు రోజులు అయితే పట్టడం అయితే జరిగింది. చాలా విపరీతమైన ఎండ అయితే ఉంది. ఈ మూడు రోజులు అయితే బాగా కష్టపడ్డాం. దీనికి వచ్చేసి మనకు రెండు వందల శారీస్ అయితే అవసరమైతే ఏర్పడడం అయితే జరిగింది. దీని వీటి రేట్ వచ్చేసి మొత్తం రెండు వందల శారీసు ఒకటి ఒకటి పదిహేను రూపాయల పదిహేను రూపాయలకైతే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం మూడు వేల రూపాయలతోటి అయితే ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా మూడు సంవత్సరాల నుండి అయితే ఈ విధంగా శారీస్ కట్టుకొని తన పంటలను అయితే ఈ అడవి పందుల నుండి అయితే కాపాడుకోవడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఈ విధంగా పొదలు ఉండటం వల్ల ఈ కోతులు ఉంటాయి కదా, కోతులకు మనం ఎలాంటి కంచె చేసినా కూడా కష్టమే. ఎందుకంటే అవి ఎగిరి ఇందులో పంట లోపలికి అయితే రావడం అయితే జరుగుతుంది. మరి అడవి పందులు అలాగే అడవి జంతువులు ఇతర జంతువుల నుండి అయితే ఈ పంటను అయితే కాపాడుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, మనకు దగ్గరనే ఉంటుంది, అడవి దగ్గరనే ఉంటుంది. ఒక చేను దాటినాక అదే అడవే ఉంటుంది. ఇంకోటి మనకు ఇక్కడ పెద్దవాగు ఉంటుంది.
అది మనకు పెద్దవాగే. ఇక్కడ కొమ్మలు కనబడుతున్నాయి కదా, ఈ కొమ్మల మధ్యలో నుండి పెద్దవాగు కూడా దగ్గరనే ఇట్లా మనకు ఈ విధంగా కూడా జంతువులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఇలా ఈ పంటనైతే రక్షించుకోవడం అయితే జరుగుతుందని చెప్పచ్చు. ఇది రైతులకు కొంతమంది కొన్ రైతులకైతే ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది.